స్వాహా.
చంద్రగ్రహాయ నమః. ఓం కుజారిష్టే సంప్రాప్తే కుజహోమం.
కుజహోమం ప్రవక్ష్యామి రుణ రోగ పీడోపశాంతయే స్వాహా.
ఓం కుజగ్రహాయ నమః.
అగ్నిర్వోర్ధాజలమగ్ని పృథివ్యా అయం యోనా పృథివాలక్షర నివేశనే క్షేత్ర సర్వనామం హృదయనే మయాంసి.
ప్రభావం వేదావం నమదే స్వాహా. యక్షాం సర్వప్రదా స్వాహా. యావత్సం బోధయిత్వా ప్రాణేతే స్వాహా.
అధిదేవతా ప్రత్యదేవతా అంగారకగ్రహాయ స్వాహా.
అంగారగ్రహాయ నమః.
బుధారిష్టే సంప్రాప్తే బుధ హోమం చకారే.
బుధహోమం ప్రవక్ష్యామి బుద్ధివీరోజం స్వాహా.
ఓం భగవద్యస్వాగ్నే ప్రజాగ్నే మిష్టా పూర్తిసముద్రజేధాం సహస్రాక్ష సహస్రపాద.
ఓం విశ్వదావస్వాహ అక్షరప్రదాం స్వాహా.
ఓం దేవతా ప్రత్యదేవతా బుధగ్రహాయ నమః స్వాహా.
బుధగ్రహాయ నమః.
గురువరిష్టే సంప్రాప్తే గురుహోమం చకారయే.
గురుహోమం ప్రవక్ష్యామి పుత్రపీఠానందే స్వాహా.
బ్రహ్మజ జ్ఞానమృతం ప్రసాదే సూర్యో వేనావహ ఇంద్రవాంశుతస్పృహవామహేతేభ్యః అధిదేవతా ప్రత్యదేవతా గురుగ్రహాయ నమః స్వాహా. ఇంద్రాణి వాసనా సుమతి మహమశ్రమో అధిదేవతా ప్రత్యదేవతా శుక్రగ్రహాయ నమః స్వాహా. ఓం శని అధిదేవతా ప్రత్యదేవతా కేతుగణాయ నమః స్వాహాయ చ. రవి సోమం కుజం సౌమ్య ఆదిత్యాది నవగ్రహ దేవతాయ నమః స్వాహా. నమస్కారం చేసుకొని చెప్పండి అందరూ కూడా. ఓం ఇదం హవనీయ ద్రవ్యం యక్షమానః అధిదేవత ప్రత్యధి దేవత సహిత ఆదిత్యాది నవగ్రహాయ అర్పితం అస్తు. నవగ్రహాయ ఇదం నమః. నవగ్రహాలకు నమస్కారం చేసుకోండి. అగ్నిదేవుడికి సంపూర్ణమైన నవగ్రహ దోషాలు తొలగి చెడు తొలగి మంచి జరగాలి అని నమస్కారం చేసుకోండి. మీ ఇంటి దేవతలకి కుల దేవతలకి యజ్ఞం జరుగుతోంది. వాళ్ళు ఎక్కడో ఉన్నారు, తెలియని వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు కష్టపడి తెచ్చి పూజలో పెట్టి తర్వాత బాధపడిపోతున్నారు. వాళ్ళు మీరు ఎన్ని తెస్తే అన్ని పూజ చేసి అమ్మవారి దగ్గర పెట్టిస్తున్నాం. ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతోంది కాబట్టి ఆ శక్తి అంతా దాంట్లోకి వస్తుంది.